కర్నూలు వైసీపీ రాజకీయం సెగలు కక్కుతుంది. ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మధ్య టికెట్ వారు ముదిరి పాకాన పడుతుంది. వచ్చే ఎన్నికల్లో పోటీకి ఎవరికి వారుగా ప్రయత్నాలు ప్రారంభించడం, సమావేశాలు నిర్వహించడం కర్నూలు వైసీపీ శిబిరాన్ని వేడెక్కిస్తోంది. తాజాగా ఎస్వీ కుటుంబానికి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మోహన్ రెడ్డి అనుచరులు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ విషయం తెలిసి ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ వర్గం అలర్ట్ అయింది. ఎమ్మెల్యేలకు మద్దతుగా ఉన్న నాయకులు, కార్పొరేటర్లు ప్రత్యేకంగా సమావేశం కావాలని నిర్ణయించారు. ఇక ఈ రగడలోకి ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ నేరుగా ఎంట్రీ ఇవ్వడంతో పరిస్థితి ఇంకా వేడెక్కుతుంది. పార్టీ వ్యతిరేక కార్యక్రమాల్లో ఎవరూ పాల్గొనవద్దని, హద్దు మీరితే చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు ఎమ్మెల్యే. దీంతో రెండు వర్గాలు డైరెక్ట్ కావడంతో నివురుగప్పిన నిప్పులా మారింది వైసీపీ రాజకీయం.
అస్సలాము అలైకుం. చాలామంది నాకు ఫోన్లు చేయడం కానీ, మా పిఏకి చేయడం కానీ, మా కార్యకర్తల నాయకులకి కానీ చేయడం కానీ జరుగుతుంది అని చెప్పి విన్నాను. నేను నిన్న విజయవాడ రావడం జరిగింది. కర్నూలు నియోజకవర్గంలో రిలేటెడ్ అభివృద్ధి ఫైల్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి ఫాలోఅప్ చేయాల్సింది అవసరం ఉంది. ఆ ఫైల్స్ ఫాలోఅప్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. అందరితో కలవడం జరిగింది. ఫైల్స్ గురించి చెప్పడం జరిగింది. కొంచెం తొందరగా చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ సానుకూలంగా స్పందించి మరి సంబంధించిన అధికారులకు చెప్పడం కూడా జరిగింది. కానీ రాజకీయంగా నాతో ఎవరు ఏమి కూడా కర్నూలు ఎమ్మెల్యే సీట్ పైన మాట్లాడింది లేదు, చర్చించింది లేదు, అడిగింది కూడా లేదు. సో ఇది వాస్తవం. కానీ మీడియాలో వాళ్ళకు ఏమి ఇష్టం ఉంటే అది వాళ్ళు చెప్పుకుంటున్నారు. దానికి సంబంధము పార్టీకి కానీ మాకు కానీ ఏమి లేదు అని చెప్పి తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది.